శ్రీ వరలక్ష్మీదేవి హారతి పాట. వచ్చిందమ్మా శ్రావణలక్ష్మి వరములనొసగే శ్రీవరలక్ష్మి, ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మా శ్రావణలక్ష్మి వరములనొసగే శ్రీవరలక్ష్మి, ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణలక్ష్మి వరములనొసగే శ్రీవరలక్ష్మి, ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితలతో దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితలతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణలక్ష్మి వరములనొసగే శ్రీవరలక్ష్మి, ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ధూపదీప నైవేద్యములొసగి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములొసగి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రీవరలక్ష్మి వరములనొసగే శ్రావణలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణలక్ష్మి వరములనొసగే శ్రీవరలక్ష్మి.